థియేటర్లలో దేవరమానియా మామూలుగా లేదు. చాలా నాళ్ళ తర్వాత man of the masses junior NTR తెరపై చూసిన అభిమానులు ఉబ్బి తబ్బిబ్బైపోతున్నారు. బాక్స్ ఆఫీస్కు అసలైన బాప్ వచ్చాడంటూ సంబరపడిపోతున్నారు. భారీ అంచనాల నడుమ పాన్ ఇండియా లెవెల్లో విడుదలైన ఈ సినిమా పాజిటివ్ రివ్యూ రేటింగ్స్తో దూసుకెళ్తుంది. డ్యూయల్ రోల్లో తారక్ అదిరిపోయాడంటూ పూనకాలు తెచ్చుకుంటున్నాడు. ఆచార్య ఫ్లాప్ తర్వాత కొరటాల శివ గట్టి కంబ్యాక్ ఇచ్చాడంటున్నారు. అలాగే రాజమౌళి సెంటిమెంట్ బ్రేక్ చేశాడని పొంగిపోతున్నారు ఫ్యాన్స్. దేవరాను రెండు పార్ట్లుగా తెరకెక్కిస్తున్న సంగతి విదితమే. పార్ట్ 1 కోసం సుమారు 300 కోట్లను ఖర్చు పెట్టినట్లు తెలుస్తుంది. ఇదిలా ఉంటే ఈ సినిమా కోసం ఎవరెవరు ఎంతెంత రెమ్యూనరేషన్ తీసుకున్నారన్న విషయం నెట్టింట్లో వైరల్ అవుతుంది. ఈ సినిమా కోసం జూనియర్ ఎన్టీఆర్ 60 కోట్లు తీసుకుంటున్నట్లు ఊహాగానాలు వినిపిస్తున్నాయి. ఇది సినిమా మొత్తం బడ్జెట్లో దాదాపు 20% అని తెలుస్తోంది. ఇక తొలిసారిగా టాలీవుడ్ ఎంట్రీ ఇస్తున్న బాలీవుడ్ యాక్టర్ సైఫ్ అలీ ఖాన్కు 10 కోట్లు ఛార్జ్ చేసినట్లు తెలుస్తుంది. ఒకప్పటి స్టార్ బ్యూటీ శ్రీదేవి తనయ జాన్వీ కపూర్ 5 కోట్లు చెల్లించారట. ఇక ప్రకాష్ రాజ్ తన పాత్ర కోసం 1.5 కోటి తీసుకున్నారని టాక్ వినిపిస్తుంది. షైన్ టామ్ చాకోకు 50 లక్షల నుండి కోటి రూపాయల వరకు ఇచ్చినట్లు సమాచారం. సెకండ్ హీరోయిన్ శృతి కూడా ఇంచుమించు ఇంతే ఛార్జ్ చేసినట్లు తెలుస్తోంది. ఇక శ్రీకాంత్కు 50 లక్షలు, మురళీ శర్మ, నరేన్లకు ఒక్కొక్కరికి 40 లక్షలు, కలయ్యాసరులకు 25 లక్షల పారితోషికం ఇచ్చినట్లు తెలుస్తోంది. ఇక దర్శకుడు కొరటాల శివ 30 కోట్ల వరకు అందుకున్నారని టాక్. ఇక మ్యూజిక్ డైరెక్టర్ అనిరుద్కు సైతం బాగానే ముట్టినట్లు ఇండస్ట్రీలో గట్టిగానే వినిపిస్తుంది. దేవర విడుదల ముందే రికార్డులు సృష్టించింది. ఓవర్సీస్లో అడ్వాన్స్డ్ బుకింగ్ సేల్స్ అత్యంత వేగంగా $1 మిలియన్ క్లబ్లోకి చేరిన తొలి చిత్రంగా నిలిచింది. అలాగే చుట్టమల్లే చుట్టేస్తోంది సాంగ్ యూట్యూబ్ను షేక్ చేసింది. యూట్యూబ్లో అత్యంత వేగంగా 100 మిలియన్స్ వ్యూస్ సొంతం చేసుకున్న పాటగా నిలిచిపోయింది. అలాగే లాస్ ఏంజల్స్లో జరుగుతున్న బియాండ్ ఫెస్ట్ ప్రదర్శితం కానున్న తొలి భారతీయ చిత్రం కూడా దేవరా కావడం విశేషం. ఆస్ట్రేలియా, న్యూజిలాండ్ దేశాల్లో అత్యధిక సంఖ్యలో డాల్బీ అట్మోస్ షోలను ప్రదర్శించనున్న తొలి భారతీయ చిత్రంగా నిలిచింది. అంతేనా, ప్రీ రిలీజ్ బిజినెస్ కూడా భారీగానే జరిగింది. ఓటీటీ, థియేటర్, శాటిలైట్ రూపంలో సుమారు 400 కోట్ల వరకు బిజినెస్ జరిగినట్లు సమాచారం. ఓటీటీ రేట్స్ను ప్రముఖ సంస్థ నెట్ఫ్లిక్స్ అత్యంత భారీ రేటు కొనుగోలు చేస్తుంది. అన్ని భాషలను సంబంధించి 150 కోట్లకు పైగా ఖర్చు పెట్టినట్టు తెలుస్తోంది.